హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేయండి. ఈరోజు మేము అలాగే మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. వీడియోస్ అయితే ఎక్కడ కూడా స్కిప్ అవుట్ చేయకుండా చేస్తే ఫుల్ కలెక్షన్ అయితే చూసేయచ్చు.
హలో అండి, అందరికీ నమస్కారం అండి. మేము కొత్తగా Sri sumana Trends అని కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసామండి. గణపతి శ్రీ లలిత అమ్మవార్ల ఆశీస్సులతో మీరందరూ మాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నామండి. ఈ శారీస్ వచ్చేసి చాలా ట్రెండ్లో ఉన్న శారీస్ అండి. ఇవి మ్యాష్ మెల్లో చాలా స్మూత్ క్వాలిటీ ఉంటుంది. జరీ బార్డర్స్ అండి, లైట్ వెయిట్. ఒకటి ఓపెన్ చేస్తున్నాను చూడండి అండి, క్వాలిటీ చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి పళ్ళు అండి. శారీ మొత్తం ఇలా ఉంటుందండి. గ్లిటర్ వస్తుంది, ఫ్లవర్స్కి వచ్చేసి గ్లిటర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుందండి, సన్న డిజైను, జరీ బార్డర్ వస్తుందండి బ్లౌజ్ కూడా. ఇవి ఇప్పుడు చాలా ట్రెండ్లో ఉన్న శారీస్ అండి. దీంట్లో వచ్చేసి టూ కలర్స్ ఉన్నాయండి. వాంటెడ్ ఉంటే మాత్రం తప్పకుండా తీసుకోండి. ఇది వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుందండి. క్వాలిటీ చాలా బాగుంటుంది. రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి దీనికి, రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. డిజైనర్ పీస్ అండి ఇది. పళ్ళు ఇలా వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ వస్తుందండి. రోజు మొత్తం వేర్ చేసినా కూడా చాలా కంఫర్ట్గా ఉంటుందండి. మళ్ళీ శారీస్ వచ్చేసి ఎయిట్ ఫార్టీ నైన్ అండి. ఈ వీడియోలో any two saris free shipping అండి. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇవి వచ్చేసి సెమీ టస్సర్ అండి, డిజిటల్ ప్రింట్స్ అండి. సెమీ టస్సర్ చాలా స్మూత్ ఉందండి క్లాత్, లైట్ వెయిట్ అండి. మొత్తం ఇలా వస్తుందండి డిజైన్. డిజైన్ వచ్చేసి ఇలా వస్తుందండి సెమీ టస్సర్.
దీనికి పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి. దీనికి బ్లౌజ్ వచ్చేసి స్మాల్ ఫ్లవర్స్ వస్తాయండి. బ్లౌజ్ బార్డర్ వస్తుంది. క్వాలిటీ చాలా బాగుంటుందండి, లైట్ వెయిట్, స్మూత్. దీంట్లో వచ్చేసి ఇంకొక కలర్ ఉందండి. దీంట్లో శారీ ఓపెన్ చేస్తుంటేనే మీకు అర్థమవుతుందండి క్వాలిటీ. ఇది ఒక కలర్ ఉందండి, లైట్ స్కై బ్లూ అండి. రెండు కూడా చాలా కూల్ కలర్స్ అండి. వీటి ప్రైస్ వచ్చేసి ఎయిట్ ఫార్టీ నైన్ అండి. ఎయిట్ ఫార్టీ నైన్ అండి. ఈ వీడియోలో any two saris free shipping అండి. ఇవి వచ్చేసి ప్రీమియం క్వాలిటీ డోలా అండి, జరీ లైన్స్ అండి శారీ. దీని క్యాట్లాగ్ పిక్చర్ వచ్చేసి ఇలా ఉంటుందండి. దీని ఫోటో దీని ఫోటో వచ్చేసి ఇలా ఉంటుంది. గ్యాప్ బార్డర్ అండి, మధ్యలో మళ్ళీ కలంకారీ ప్రింట్ వస్తుందండి. Sari all over silver zari lines వస్తాయండి. డోలా చాలా ప్రీమియం క్వాలిటీ డోలా అండి. లైట్ వెయిట్, స్మూత్ అండి. కలర్ కూడా చాలా ట్రెండ్ లో ఉన్న కలర్ అండి, violet colour. Sari all over ఇలా వస్తుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, బార్డర్ కలర్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా జెరీ లైన్స్ వస్తాయండి. శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుందండి. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి, కలంకారీ డిజైన్ వస్తుందండి పళ్ళుకి. చీర ఎక్కడ ఆగదండి, ఆల్ ఓవర్ వచ్చేస్తాయండి జరీ లైన్స్. ప్రైస్ వచ్చేసి లెవెన్ నైన్టీ నైన్ అండి. లెవెన్ నైన్టీ నైన్ అండి. ఎనీ టూ శారీస్ ఈ వీడియోలో any two saris free shipping అండి. Any two saris free shipping అండి. ఛానల్ కొత్తగా స్టార్ట్ చేసిన సందర్భంగా దీంట్లో కలర్స్ వచ్చేసి బ్రౌన్ కి రత్నావళి కలర్ అండి, మెరూన్ కి రత్నావళి కలర్ అండి, నావీ బ్లూ కి రాణి పింక్ కలర్ అండి. వీటి ఫొటోస్ వచ్చేసి ఇలా ఉంటాయండి. సింగిల్ పీస్ ఉందండి, లైట్ వెయిట్ పట్టండి. ఆల్ ఓవర్ జరీ డిజైన్ వస్తుందండి, బిగ్ బార్డర్ వస్తుందండి. గ్రీన్ కి రాణి పింక్ బార్డర్ అండి. చాలా స్మూత్ క్వాలిటీ, లైట్ వెయిట్ అండి. దీంట్లోనే రెండు మూడు రకాల క్వాలిటీస్ వస్తున్నాయండి. చీప్ క్వాలిటీ కాదండి ఇది. క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంటది. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు ఏదొస్తుందో బ్లౌజ్ కూడా అదే వస్తుందండి, రాణి పింక్. శారీ ఎండింగ్ వరకు జరీ వస్తుందండి, ఎక్కడ ఆగదండి వీవింగ్. జరీ వీవింగ్ అనేది శారీ ఎండింగ్ వరకు వస్తుందండి. అమ్మవార్లకి పెట్టుకోవడానికైనా, పూజలకి మనం కట్టుకోవడానికైనా చాలా బాగుంటుందండి. చాలా కంఫర్ట్ గా ఉంటుందండి. దీని ప్రైస్ వచ్చేసి త్రిబుల్ నైన్ అండి. త్రిబుల్ నైన్ అండి. ఈ వీడియోలో any two saris free shipping అండి. ఈ శారీ వచ్చేసి బెనారస్ పట్టు అండి. రాణి పింక్ కి లక్స్ గ్రీన్ బార్డర్ అండి, గ్యాప్ బార్డర్ వస్తుందండి. శారీ చాలా బాగుంటుందండి. ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చేస్తుంది. ఇవేవి మిస్ప్రింట్స్ కావండి, ఫ్రెష్ శారీస్ ఏనండి. దీని పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి, పళ్ళు ఇలా వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి బ్రొకెట్ వస్తుందండి, బ్లౌజ్ బ్రొకెట్ బ్లౌజ్ వస్తుందండి. దీని ప్రైస్ వచ్చేసి త్రిబుల్ నైన్ అండి. దీని ప్రైస్ కూడా త్రిబుల్ నైన్ అండి. ఈ శారీ వచ్చేసి జార్జెట్ శారీ అండి. పట్టు జార్జెట్ క్లాత్ వస్తుందండి. జార్జెట్ పట్టు క్లాత్ లాగా ఉంటుందండి. షైనింగ్ వస్తుందండి, లైట్ వెయిట్ వస్తుందండి. లెమన్ ఎల్లోకి లక్స్ గ్రీన్ బార్డర్ అండి. జరీ లైన్స్ వస్తాయండి శారీ మొత్తం. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి శారీకి. బ్లౌజ్ కూడా జరీ లైన్స్ వస్తాయండి. ఇది వచ్చేసి పళ్ళు అండి శారీకి. షిబోరి ప్రింట్స్ వస్తాయండి. శారీ మొత్తం షిబోరి ప్రింట్ వస్తుందండి గ్రీన్ తోటి.
శారీ చాలా స్మూత్ గా ఉంటుందండి, లైట్ వెయిట్ అండి. దీని కాస్ట్ వచ్చేసి సిక్స్ డబల్ నైన్ అండి, సిక్స్ డబల్ నైన్ అండి. ఈ వీడియోలో any two saris free shipping అండి. చాలా స్మూత్ గా ఉందండి. థ్రెడ్ బార్డర్ అండి, డోలాకి thread border, all over zero sequence వస్తుందండి. శారీ మొత్తం జీరో సీక్వెన్స్ అండి. బార్డర్ వచ్చేసి థ్రెడ్ బార్డర్ అండి. చాలా స్మూత్ గా ఉంది, లైట్ వెయిట్ అండి. శారీ చాలా బాగుందండి, కలర్ కూడా. ఇది వచ్చేసి పళ్ళు ఇలా వస్తుందండి, పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి దీనికి. ఇది పళ్ళు అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, శారీ బ్లౌజ్ జీరో సీక్వెన్స్ వస్తుందండి బ్లౌజ్ కూడా. థ్రెడ్ బార్డర్ వస్తుందండి. దీని ప్రైస్ వచ్చేసి సిక్స్ డబల్ నైన్ అండి, సిక్స్ డబల్ నైన్ అండి. ఈ వీడియోలో any two saris free shipping అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా డోలా అండి. ఇది కూడా డోలా సిల్క్ అండి. ఇది కూడా చాలా బాగుందండి. క్లాత్ వచ్చేసి బార్డర్ వచ్చేసి సీక్వెన్స్ బార్డర్ అండి, జీరో సీక్వెన్స్ బార్డర్. ఇక్కడ వచ్చేసి జరీ తోటి వస్తుందండి బార్డర్. చాలా లైట్ వెయిట్, చాలా స్మూత్ అండి డోలా సిల్క్. డైలీ వేర్ కైనా కూడా చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి పళ్ళు అండి శారీకి. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి బ్లౌజ్. దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫార్టీ నైన్ అండి. దీని కాస్ట్ ఫైవ్ ఫార్టీ నైన్ అండి. ఈ వీడియోలో any two saris free shipping అండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి లెనిన్స్ అండి. Linen zari border, zari checks అండి. ఇవి డిజిటల్ బ్లౌజ్ వస్తుందండి. ఇదిగోండి ఇలా వస్తుందండి శారీ. శారీ ఇలా వస్తుంది. దాంట్లో వచ్చేసి ఈ టూ కలర్స్, త్రీ కలర్స్ ఉన్నాయండి మొత్తం. ఇవి ఫోర్ డబల్ నైన్ అండి, ఫోర్ డబల్ నైన్ అండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. స్క్రీన్ పైన మా నంబర్ వస్తుందండి, ఏమన్నా కావాలంటే వాట్సాప్ చేయండి. ప్రీ పేమెంట్ ప్రీ పేమెంట్ చేయాలండి, క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. ఇవి వచ్చేసి మంగళగిరి ఫ్యాన్సీ పట్టు శారీస్ అండి. చాలా స్మూత్ గా ఉంటాయండి, లైట్ వెయిట్, ఫంక్షన్స్ కూడా కట్టుకోవచ్చండి. దీనికి వచ్చేసి శారీ మొత్తం జెరీ చెక్స్ వస్తాయండి, జెరీ బార్డర్ వస్తుందండి, ప్యారెట్ డిజైన్ బార్డర్ పైన ఈ విధంగా వస్తుందండి. సింగిల్ స్టెప్ అయినా వేసుకోవచ్చు అండి. శారీ చాలా బాగుంటుందండి, రెండు వైపులా బిగ్ బార్డర్స్ వచ్చేసి.
శారీ పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. శారీ పళ్ళు ఈ విధంగా ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసి బార్డర్ కలర్ వచ్చి చెక్స్ వస్తాయండి. బార్డర్ కలర్ వచ్చి జరీ చెక్స్ వస్తాయండి. జరీ బార్డర్ వస్తుందండి. క్వాలిటీ చాలా బాగుంటుందండి. వాంటెడ్ ఉంటే తప్పకుండా ట్రై చేయండి. దీంట్లో వచ్చేసి ఇంకొక త్రీ కలర్స్ ఉన్నాయండి. బ్లాక్ వచ్చేసి మెరూన్ కలర్ అండి. క్రీమ్కి వచ్చేసి పింక్ కలర్ అండి. కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయండి. వైలెట్ కలర్ అండి. వైలెట్ కలర్కి వచ్చేసి ఎల్లో కలర్ బార్డర్ అండి. వీటిలో ఈ ఫోర్ కలర్స్ ఉన్నాయండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి త్రిబుల్ నైన్ అండి. త్రిబుల్ నైన్ ప్లస్ షిప్పింగ్ అండి. ఇవి వచ్చేసి సూపర్ నెట్ కోటా అండి. సూపర్ నెట్ కోటా చాలా ప్రీమియం క్వాలిటీ అండి. గ్యాప్ బార్డర్ వస్తుంది. డిజిటల్ ప్రింట్స్ వస్తున్నాయండి. ఇది వచ్చేసి navy blue or elephant grey లాగా ఉందండి. బాగా డార్క్ కలరు. శారీ పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. క్వాలిటీ చాలా స్మూత్గా ఉంటుంది. లైట్ వెయిట్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. బార్డర్ కలరు కనకాంబరం కలరు బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్కి కూడా జరీ బార్డర్ వస్తుందండి. శారీస్ చాలా బాగున్నాయండి. స్మూత్లు, షైనింగ్లు, లైట్ వెయిట్ అండి. దీంట్లో వచ్చేసి ఫోర్ కలర్స్ ఉన్నాయండి. ఇంకో త్రీ కలర్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి గ్రే కలర్ అండి. గ్రే కూడా చాలా బాగుందండి. చాలా అఫీషియల్గా ఉన్నాయి కలర్స్ మాత్రం. ఇది వచ్చేసి క్రీమ్ కలర్కి లక్స్ గ్రీన్ బార్డర్ అండి. ఇది వచ్చేసి క్రీమ్ కలర్కి సంపంగి కలర్ బార్డర్ అండి. శారీస్ అయితే క్వాలిటీ కూడా చాలా బాగున్నాయండి. ట్రెండీగా ఉన్నాయండి. వీటి ఫోటో పిక్చర్స్ వచ్చేసి ఇలా ఉంటాయండి. ఫస్ట్ చూపించిన శారీ కలర్ శారీ పిక్ వచ్చేసి ఇదండి. ఓపెన్ చేసిన శారీయే కాదండి, వీటిల్లో ఏది ఓపెన్ చేసినా చాలా. ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి nine forty nine plus shipping అండి. ఈ వీడియో ఇంతేనండి, చాలా చిన్న వీడియో అండి. మళ్ళీ కలుద్దాం.
Thanks for watching my video. Please like, share and subscribe. అలాగే మీ వాల్యుబుల్ గ్రూప్స్లో చక్కగా నా వీడియో లింక్స్ కూడా షేర్ చేస్తూ ఉండండి. రేపు వన్ మోర్ కలెక్షన్తో అయితే కలుసుకుందాం.